హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరు బాగుండాలా, మనమందరం బాగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మా మామ అయితే, మా మామ అంటేనా మా కోయట్ మేడం అనమాట. చూడండి, ఒక చిన్న షాప్ కింద అయితే పెట్టింది. అన్నీ ఇంటికే ఆర్డర్లు ఇచ్చి పంపిస్తూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకు వాళ్ళకు అని. మంచి మంచి సెంటు బట్టలు కోయటోళ్ళు వాడేటి ఇవన్నీ. చూడండి, ఆ సెంటు బాటిల్ అయితే స్మెల్ ఎంత స్మెల్ వస్తుందో అస్సలు. నేను అలా చూస్తా అంటేనే వాంతికి వచ్చేస్తాను అండదు, ఎందుకంటే నాకు సెంటు స్మెల్ పట్టదండి. చూడండి, అది వచ్చేసి క్రీము, మన మగానికి రాసుకుండే క్రీమ్ అండి అది. చూడండి ఎలా ఉన్నదో. అవన్నీ ఏ క్రీములు కావాలన్నా కానీ మా మేడం అయితే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు రెండోసారి అన్నీ. అది వచ్చేసి అది కానీ బాడీ క్రీమ్ అనమాట. మనం బాగా స్నానం చేసేటప్పుడు బాడీ అంతా రాసుకోవచ్చు. ఆ క్రీము ఆ క్రీము రెండు ఒకటే. అవన్నీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ తెప్పించింది. ఇప్పుడు మూడోసారి ఇది తెప్పించడము. అన్నీ అయిపోయినాయి. నాకు కానీ ఈడియే పెట్టు కుమారి అని చెప్పింది. ఈడియే అయితే పెట్టాను. చూడండి, అవి వచ్చేసి ఫేస్ క్రీమ్. అది మనకు మేకప్ కింద ఉన్నది. ఫే ఫేస్ క్రీమ్ అయితే బాగా ఉన్నది. నేనైతే చేతికి రాసుకున్నాను. చేతికి రాసుకుంటే నీళ్ళు పోసి కడిగినా కానీ పోలేదండి బాబు. నాకైతే ఎలర్జీ ఉన్నది. నేనైతే అట్లా స్మె స్మెల్ ఏమైనా సెంటు స్మెల్ అయినా కానీ అలాంటి క్రీములు అవి ఇవి నాకైతే అసలు పట్టవు. నేనైతే చేతికి రాసుకున్నాను, సచ్చానైతే. నాకు అది పోలేదు, నాకు ఎలర్జీ ఉంది, అసలు నాకు నచ్చదు అట్లాంటివి మెయిన్. సారీ ఇలాగ అంటానని ఏమనుకోవద్దండి, ఎందుకో నాకు అలాగా. చూడండి ఎంత వచ్చేసి ఎంత తెల్లగా ఉన్నదో చూడండి. అయినా కోయటోళ్ళు వాడేటి ఇలాంటివి ఏనేమో అని అనిపించేసింది నాకు అది చూస్తానే. అదైతే చూపి కుమారి ఒకటి నువ్వు వాడతా, నువ్వు ఈడి అయితే పెట్టానని చెప్పింది. అందుకని చెప్పేసి ఈడి అయితే పెట్టాను. చూడండి ఎలాగున్నదో. నీళ్ళు నిజం ప్రామిస్ అండి, అసలు నీళ్ళు వేసి కడిగితే కానీ పోలేదు, అది అలాగే ఉన్నది. అది వచ్చే ఆ క్రీము వాళ్ళు అయితే మేకప్ వాడే ముందు ఫస్ట్ మేకప్ చేయకముందు అది క్రీమ్ వాడతారనమాట. అది వచ్చేసి బుకూర్ అండి. బుకూర్ అంటే అరబీలు ఏమంటారంటే మన ఇంటికాడ సాంబ్రాణి అనమాట. మన శుక్రవారం కానీ సోమవారం కానీ మన ఇళ్ళల్లో దీపం పెట్టుకుంటాం చూడు, అట్లా అది అయితే పొగ వేసుకుంటే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇక్కడైతే కోయటి వాళ్ళకైతే డైలీ వాడాలి అవి అయితే. ఏదైనా ఇల్లు వాకిలి పొద్దున్నే తుడిచినప్పుడు, మనుషులు వచ్చినప్పుడు, గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు పాడైతే. చూడండి హ్యాండ్ బ్యాగ్ అండి, అదైతే నాకైతే సూపర్గా నచ్చేసింది. అబ్బా చిన్నది నల్లది హ్యాండ్ బ్యాగ్ అయితే. చూడండి హ్యాండ్ బ్యాగులుగా నమ్ముతుంది. అవన్నీ అమ్మే సామాన్లేనండి, ఇంట్లోకైతే కాదు. తెచ్చి అక్కడ ఒక చిన్న క్యాబెట్ పెట్టి అక్కడ పెట్టి వీడియో పెట్టలే కుమారి అని చెప్పింది. అది కానీ హ్యాండ్ బ్యాగేనండి. చూడండి హ్యాండ్ బ్యాగులు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి అబ్బా, భలే ఉన్నాయి కదా. అది కానీ భలే ఉన్నది, నాకు భలే నచ్చింది. నేను అలాంటి నల్ల అయితే చాలా వాడుతూ ఉంటా, నాకు నల్ల నలుపు అంటే ఇష్టము. దానికి ఎలాగా చిన్నదే కాదండి, దానికి మళ్ళీ తగిలించుకుండే హ్యాండ్కి తగిలించుకునేది కానీ ఆ బెల్టు బాగా లాంగ్గా బాగా వచ్చింది. ఇంకొకటి లోపల ఉన్నది బెల్ట్ కానీ లాంగ్ బెల్టు. చూడండి బాగున్నాయి కదా హ్యాండ్ బ్యాగులు అయితే సూపర్గా ఉన్నాయి అబ్బా. నాకు నచ్చినట్టు అంటే హ్యాండ్ బ్యాగులు బాగున్నాయి. అలాగ ఉండాల హ్యాండ్ బ్యాగ్ తీసుకోవాలంటే అలాగే ఉండాల. నేను అలాంటివే చిన్నయే వాడతాను, అలాంటివే వాడతా. నా డ్యూటీకి అయితే ఇంకా కొంచెం పెద్ద బ్యాగ్ అయితే డ్యూటీ మీదకి వాడతానమాట. నాకైతే ఎన్నో టైం హ్యాండ్ బ్యాగ్ ఎప్పుడు ఉంటుందండి హ్యాండ్కు. చూడండి అది వచ్చేసి మేకప్ది, ఈ మన అవి పూసుకొని చెమ్కి చెమ్కి కింద ఉంటుంది. అదైతే సీల్ చేయలేదు, నేను చూసాను, సీల్ తీసి ఓపెన్ చేసి చూపిద్దామని చూసాను కానీ అది మళ్ళీ ఎందుకో కొత్తది ఓపెన్ చేసేది ఎందుకులే అబ్బా అన్నట్టు మళ్ళీ దాన్ని అట్లే పెట్టేశాను. ఏ వస్తువు కావాలన్నా కానీ ఉన్నాయండి. అది వచ్చేసి ఇంట్లోనే చేసింది మేడం, మా మామ అయితే ఇంట్లోనే చేసిందండి. అవి మనం మా చేతులు నల్లగున్నా, గొంతు మీద నల్లగున్నా, మెడ మీద నల్లగున్నా నలుపు పోతుంది. అది మన బాడీ క్రీమ్ లాగా ఒళ్ళంతా రాసేసుకొని ఒక పదహైదు నిమిషాల తర్వాత స్నానం చేయొచ్చు. ఈ ఒళ్ళంతా మనం మురికి మురికిగా ఉండే ఒళ్ళు ఎండకు తిరిగి చెమటలు పడతాయి. ఇది వచ్చేసి మనం మిడాలండి, మిడాలు శుభ్రం చేసుకుండేది. అదే మిడాలు శుభ్రం. సెంటు బాటిల్ అండి, సెంటు బాటిల్ కానీ పెట్టింది చూడండి. సెంటు బాటిల్ అయితే ఇప్పుడు ఆఫర్ పెట్టిందండి. ఒక్క సెంటు బాటిల్ వచ్చేసి ఒక్క దినారు మాత్రమే పెట్టింది. ఆ మాట కానీ చెప్పలే కుమార్ అని చెప్పినామని అని చెప్పమని చెప్పింది కాబట్టి చెప్తాను. సారీ అండి, ఈ బాటిల్ అయితే లైటింగ్ కింద ఉన్నాను కాబట్టి అసలు సరిగ్గా కనిపించలేదు. సెంటు బాటిల్ చూపిస్తాను చూడండి. ఏ సెంటు బాటిల్ ఎత్తుకున్నా కానీ ఒక్క దినారే, ఒక్క దినార్ కిందనే పెట్టింది సెంటు బాటిల్. కానీ భలే ఉన్నాయి అవి అయితే సెంటు బాటిల్లు. అవి ఓపెన్గా ప్యాకెట్ లేకుండా ఉండేటివి అయితే చాలా స్మెల్ భలే వస్తున్నాయి బాబు. నాకైతే వాంతి వచ్చేస్తున్నది, స్మెల్ పట్టదు నాకు. చూడండి అవి అయితే ఆ సెంటు బాటల్లో మొత్తం సెంటు బాటర్లు మొత్తం అన్నీ ఒక దినారు దినారుకే పెట్టింది, దినారు దినారుకే ఇస్తుంది. ఇంక ఈరోజు ఉంటాయి రేపు ఉంటాయండి, తెల్లబాజులు వస్తూనే ఉంటారు, వచ్చి చూసే వాళ్ళు చూస్తూనే ఉంటారు. అది వచ్చేసి జెంట్స్దండి ఈ సెంటు బాటిల్ చూడండి. అది కానీ ఓన్లీ దినారు మాత్రమే. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయరు ప్లీజ్ ఫ్రెండ్స్.